పెద్దపల్లి జిల్లా ఓదేల మండలంలోని కొలనూరు, గోప్రపల్లి గ్రామంలో ఎమ్మెల్యే విజయ రమణారావు ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఉపాధి హామీ కూలీలను కలిసి కాంగ్రెస్ పార్టీ పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ ప్రవేశపెట్టిన 5 న్యాయ గ్యారంటీలను వివరించారు. ఈ సందర్భంగా విజయ రమణారావు మాట్లాడుతూ కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఏకకాలంలో రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తామని పునరుద్ఘాటించారు. అదేవిధంగా వర్షాకాలం పంట నుంచి 500 రూపాయల బోనస్ చెల్లిస్తామన్నారు. స్వామినాథన్ కమిటీ రిపోర్టు ఆధారంగా ప్రతి పంటకు మద్దతు ధరతో పాటు చట్టబద్ధత కల్పిస్తామన్నారు.
కాంగ్రెస్ పార్టీ ఆదరించి చేతి గుర్తుకు ఓటేసినటువంటి గోపర్పల్లి గ్రామ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలలో కూడా మీ అందరి మద్దతు ఉండాలి. ఆనాడు 350 ఓట్లు మెజార్టీ, 58 ఓట్ల మెజార్టీ మన గోపర్పల్లి గ్రామంలో రావడం జరిగింది. మళ్ళీ రేపు జరిగేటువంటి పార్లమెంట్ ఎన్నికలలో కూడా మొన్న ఏ రకంగా అయితే మీరు మద్దతు ఇచ్చి, ఏ రకంగా అయితే మీరు కాంగ్రెస్ పార్టీ ఆశీర్వదించిందో మళ్ళీ మీరందరూ ఆశీర్వదించాలని చెప్పి కోరడం కోసం.